అందరికీ నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. ఐ హేట్ మై గర్ల్ ఫ్రెండ్ episode 13 స్టోరీలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ స్టోరీ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. వెంకట్ వైపు చూస్తూ, బాగున్నాడే మీ ఆయన, సో హ్యాండ్సమ్ అంది లీలా. వెంకట్ వైపు తేరిపారా చూస్తూ శ్రద్ధకి మాత్రమే వినిపించేలాగా, thank you, thank you Leela, me brother అందగాడు అంది శ్రద్ధ తనకి పోటీకి ఎక్కడ వచ్చేస్తుందో అన్న భయంతో. శ్రద్ధ మాటలకు కోపంగా చూస్తూ మొహం తిప్పుకుని వెళ్ళిపోయింది లీలా. కంగ్రాచులేషన్స్ శ్రద్ధ. మిగిలిన ఫ్రెండ్స్ ఇద్దరూ సెకండ్ ఇచ్చారు. ఏం జరుగుతోందో ఏంటో వెంకట్కి ఏమీ అర్థం కావట్లేదు. వాళ్ళు వెళ్ళిపోగానే శ్రద్ధని అడిగాడు, అసలు ఏంటి నువ్వు వాళ్ళతో ఏం మాట్లాడుతున్నావు? నేను నిన్ను పెళ్లి చేసుకోబోయేవాడినా? కోపంగా అన్నాడు వెంకట్. విక్కీ, చిన్నగా మాట్లాడు, ఎందుకలా అరుస్తున్నావు? మనం కాలేజీలో ఉన్నాము. హలో, ముందు నువ్వు సరిగ్గా మాట్లాడడం నేర్చుకో. ప్రతిదీ ఆటలేనా నీకు? ఎవరిని పడితే వారిని చూపించి కాబోయే భర్త అని ఎలా చెప్తావు? లైఫ్తో గేమ్స్ ఆడొద్దు శ్రద్ధ, సీరియస్గా అన్నాడు వెంకట్. అది కాదు విక్కీ, నాకు ఎంగేజ్మెంట్ అని చెప్పి కాలేజీలో 3 months back long leave తీసుకున్నాను. నా ఎంగేజ్మెంట్ అవ్వగానే అమ్మా నాన్న యాక్సిడెంట్లో ఎక్స్పైర్ అయ్యారు. ఏంటి, నీకు ఎంగేజ్మెంట్ అయ్యిందా? హా, అవును అయ్యింది. ఎంగేజ్మెంట్ అయిన అమ్మాయివి నాతో ఇలా మాట్లాడడానికి సిగ్గులేదు? పైగా నన్ను పెళ్లి చేసుకో, నన్ను పెళ్లి చేసుకో అంటూ నా చుట్టూ తిరుగుతున్నావు, కోపంగా అన్నాడు వెంకట్. వెంకట్, మాటలు జాగ్రత్త, ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ముక్కు మీద గుద్దుతాను. దిలీప్ క్యారెక్టర్ మంచిది కాదు, అందుకనే నిన్ను గార్డియన్గా రమ్మన్నాను. నాకు అతని క్యారెక్టర్ మంచిది కాదు అని ఎంగేజ్మెంట్ అయిన తర్వాతే తెలిసింది. ఈలోపే అమ్మా నాన్న చనిపోయారు. అది అడ్వాంటేజ్గా తీసుకుని చాలా చండాలంగా ప్రవర్తిస్తున్నాడు దిలీప్. ఇప్పుడు నాకు ఎంగేజ్మెంట్ అయ్యిందని అందరికీ తెలుసు. మా ఎంగేజ్మెంట్ యూఎస్లో జరగడం వల్ల నా హస్బెండ్ ఎవరో ఎవ్వరికీ తెలియదు. ఈరోజు నేను కాలేజీలో జాయిన్ అవుతున్నాను. సో నాకు గార్డియన్గా నా హస్బెండ్ వస్తారని వీళ్ళందరూ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారని నాకు తెలుసు. ఒకవేళ నువ్వు నా హస్బెండ్ కాదని చెప్పినా కాబోయే భర్త ఉండగా ఇతను ఎవరో, ఎందుకు నీకు గార్డియన్గా రావాలి అంటూ గాసిప్స్ క్రియేట్ చేస్తారు. అందుకనే నేను నిన్ను రమ్మన్నాను. నేను అబద్ధం చెప్పినా నువ్వు ఆ అబద్ధాన్ని మిస్యూజ్ చెయ్యవని నాకు నమ్మకం. అంతే తప్ప ఇంకా ఎటువంటి బ్యాడ్ థింగ్స్ నాకు లేవు. ప్లీజ్ అర్థం చేసుకో.
సరే సరే, ఇప్పుడు నువ్వు మళ్ళీ సెంటిమెంట్ సీన్ రిపీట్ చేయకు ప్లీజ్ అన్నాడు వెంకట్ ఏడుపు మొహం పెట్టి మాట్లాడుతున్న శ్రద్ధ వైపు చూస్తూ దండం పెడుతున్నట్టు ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ. వెంకట్ అలా చేతులు దండం పెడుతున్నట్టు పెడుతుంటే నవ్వింది శ్రద్ధ. ఇద్దరూ కలిసి లోపలికి వెళ్తున్నారు. విక్కీ, నువ్వు ఏదో ఒకరోజు నన్ను పెళ్లి చేసుకుంటావు కదా? ఆ? ప్లీజ్ చేసుకోవచ్చు కదా, అప్పటి వరకు నేను వెయిట్ చేస్తాను. షటప్ శ్రద్ధ, మీ ప్రిన్సిపల్ రూమ్కి వెళ్తున్నాము, కొంచెం డీసెంట్గా ఉండు. ఓకే ఓకే అంటూ వెంకట్ చెయ్యి పట్టుకుని నడుస్తోంది శ్రద్ధ. ఇక్కడ నా చెయ్యి వదలవచ్చు, మీ ప్రిన్సిపల్కి కూడా ప్రూఫ్ చేయాలా? చెప్తే సరిపోదా? చిన్నగా వెంకట్ చేతిలో నుంచి తన చేతిని తీసి ఆ చెయ్యి వైపు అలాగే చూసుకుంటూ, భలే బాగుంది ఈరోజు. కాలేజీ ఎంట్రీ గేట్ దగ్గర నుంచి ప్రిన్సిపల్ రూమ్ వరకు అంటే అట్లీస్ట్ 15 మినిట్స్ వెంకట్ చేతిలో నా చెయ్యి కలిసింది అని మనసులో అనుకుంటూ తను ప్రిన్సిపల్ రూమ్ దాకా వచ్చేసానని కూడా అస్సలు చూడకుండా యాహూ అని అరిచి గెంతుతోంది శ్రద్ధ. పిన్ డ్రాప్ సైలెంట్గా ఉన్న ప్రిన్సిపాల్ రూమ్ శ్రద్ధ అలా అరవడం వల్ల చిన్నగా డ్యాన్స్ చేయడం చూసి వెంకట్ షాక్ అయిపోయాడు. ఏయ్ మెంటల్ అంటూ తల మీద ఒక చిన్న మొట్టికాయ వేశాడు. అప్పుడు ఈ లోకంలోకి వచ్చింది శ్రద్ధ. ఎదురుకుండా పెద్ద పెద్ద మీసాలతో ఉన్న ప్రిన్సిపల్ అతనిని చూసి గుటకలు పడట్లేదు శ్రద్ధకి. సైలెంట్గా ఉండు, చంపేస్తాను అరిచావంటే కోపంగా అన్నాడు వెంకట్. సరే అంది శ్రద్ధ ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టి. శ్రద్ధ అలా అరవడంతో కోపంగా వాళ్ళిద్దరిని చూస్తూ, ఏమిటి న్యూసెన్స్, మేనస్ లేదు, ఏమిటి ఆ అరుపులు కోపంగా అన్నాడు principal. Sorry for the disturbance sir, I'm Venkat వినయంగా అంటున్న వెంకట్ వైపు చూస్తూ షేక్ హ్యాండ్ ఇచ్చి టేక్ కేర్ your seat అన్నాడు principal. Thank you sir, I have come as a guardian of Shraddha అన్నాడు వెంకట్. ఓకే, ఈ అమ్మాయికి మీరేమవుతారు అడిగాడు ప్రిన్సిపల్. వెంకట్ ఒక్క నిమిషం ఆలోచిస్తూ ఉండగానే పెళ్లి చేసుకుంటే హస్బెండ్ అవుతారు అంది శ్రద్ధ కొంచెం ముందుకు వచ్చి. శ్రద్ధ వైపు కోపంగా చూస్తున్నాడు వెంకట్ ఆ మాటలు విని. ప్లీజ్ విక్కీ, నా ఎడ్యుకేషన్ కోసం ప్లీజ్ కొంచెం కోఆపరేట్ చేయి అన్నట్టు సైగ చేస్తోంది శ్రద్ధ. వెంకట్ ఏమీ మాట్లాడకుండా అయోమయంగా చూస్తూ వచ్చి రాని నవ్వు ఒకటి నవ్వాడు. ఓ అవునా, కంగ్రాచులేషన్స్ అంటూ ఇద్దరి వైపు చూస్తూ, మీ ఇద్దరి జంట చాలా బాగుంది, made for each other, I wish you happy life ahead అని విష్ చేస్తూ, చెప్పండి ఇక్కడికి ఎందుకు వచ్చారు అడిగాడు ప్రిన్సిపల్.
మా ఎంగేజ్మెంట్ కోసమని నేను లాంగ్ లీవ్ తీసుకున్నాను సార్. తిరిగి కాలేజీలో జాయిన్ అవుదామని అనుకుంటున్నాను. స్టడీస్ కంప్లీట్ చేయాలని ఉంది. లాంగ్ లీవ్ పెట్టినప్పుడు మీకు శాంక్షన్ లెటర్ ఇచ్చి ఉంటాం కదా, తీసుకొచ్చావా? హా, తీసుకువచ్చాను సార్ అంటూ శ్రద్ధ తన బ్యాగ్లో నుంచి కొన్ని కాగితాలు తీసి ఇచ్చింది. ఓకే, ఈ అప్లికేషన్ ఫిలప్ చేయండి, ఒకసారి రూల్స్ రెగ్యులేషన్స్ అన్నీ చదువుకోండి. లాంగ్ లీవ్ పెట్టావు కనుక నైట్ క్లాసెస్కి అటెండ్ అవ్వాల్సి వస్తుంది, సరేనా అన్నాడు ప్రిన్సిపల్. ఓకే సార్ అంటూ తల ఊపింది శ్రద్ధ. అప్లికేషన్ ఫిలప్ చేసి గార్డియన్గా వెంకట్ సైన్ చేశాడు. శ్రద్ధ కూడా సైన్ చేసి ప్రిన్సిపల్కి ఇచ్చి అక్కడి నుంచి బయటికి వచ్చారు. వెంకట్ కోపంగా ఉండడం చూసి, విక్కీ ప్లీజ్ అంత కోపంగా ఉండకు అంది శ్రద్ధ. కాలేజ్ అంతా ఇప్పుడు నేను నీ హుబ్బి అనుకుంటున్నారు. ఆ ప్రిన్సిపాల్ చూసావా, నిన్ను నన్ను చూసి మేడ్ ఫర్ ఈచ్ అదర్ అని విష్ చేస్తుంటే ఆ పెద్ద ఆయన్ని చీటింగ్ చేస్తున్న ఫీలింగ్ కలిగింది నాకు. కమాన్ విక్కీ, ఇదేమైనా చాలా పెద్ద అబద్ధమా? చిన్నదే కదా. అయినా నీ లైఫ్లో అసలు అబద్ధమే ఆడనట్టు మాట్లాడుతున్నావు. This is too much చిన్ని, ప్రతిదీ ఆటలేనా నీకు? ఇదేమి చిన్న విషయం కాదు. ఆడపిల్ల విషయంలో చిన్న కమెంట్ వచ్చినా అస్సలు ఊరుకోరు. అలాంటిది నీ మీద నువ్వే రూమర్స్ ప్లే చేసుకుంటున్నావు. మన మధ్య ఏ రిలేషన్ లేకపోయినా ఈరోజు ఒక అబద్ధపు రిలేషన్ మన చుట్టూ చుట్టావు. ఇప్పుడేంటి విక్కీ, నేను వెళ్ళి ఇప్పుడు వాళ్ళందరికీ నిజం చెప్పాలా? కోపంగా అంది శ్రద్ధ. ఏంటి అరుస్తున్నావు? చేసిందంతా చేసి ఇప్పటికి నువ్వు చేసింది చాలు. మరి లేకపోతే ఏం చేయను? నువ్వు సారీ చెప్తుంటే యాక్సెప్ట్ చేయట్లేదు, మొహం కోపంగా పెట్టుకుని మాట్లాడుతున్నావు. అబ్బా చిన్ని, నేనేమి కోపంగా లేను. ఇంక వెళ్ళొచ్చా? వెళ్ళొచ్చు. ఈవినింగ్ వస్తావా? ఈవినింగ్ ఎందుకు? అంటే ఈవినింగ్ కాలేజ్ అయిపోతుంది కదా, ఇటు నుంచి ఇటే ఆఫీస్కు వచ్చేస్తాను. సరే, కుదిరితే ట్రై చేస్తాను. ఆఫీస్లో వర్క్ ఎక్కువగా ఉంది, టైం అవుతుంది, ఆఫీస్కి వెళ్ళాలి, ఇంకా నేను బయలుదేరతాను అంటూ వెళ్తున్న వెంకట్ని విక్కీ అని గట్టిగా పిలిచింది శ్రద్ధ. ఇది నా బుర్ర తినేస్తుంది అనుకుంటూ తనకు వస్తున్న చిరాకుని కోపాన్ని కవర్ చేసుకుంటూ ఏంటి చిన్ని అన్నాడు. విక్కీ, నేను నిన్ను విసిగించట్లేదు కదా? అబ్బే అస్సలు అస్సలు ఏమీ విసిగించట్లేదు. సరేనా, నేను ఇంక వెళ్తాను. సరే, ఈవినింగ్ త్వరగా వచ్చేసాయి. ఈవినింగ్ త్వరగా రావాలంటే ఇప్పుడు వెళ్ళాలి కదా అని అంటూ అక్కడే ఉంటే ఇంకా శ్రద్ధ మాట్లాడుతూనే ఉంటుందని గబగబా బయటికి వచ్చి పార్కింగ్లో ఉన్న కారు తీసుకుని వెళ్ళాడు. ఏంటే ఏమంటున్నాడు మీవాడు? వెనకే వచ్చి అడిగింది కావ్య. ఏమంటాడు, ఏమీ అనట్లేదు, నవ్వుతూ కొంచెం సిగ్గుపడుతూ అంది శ్రద్ధ. నేను చూశానులే అమ్మా, తెగ నవ్వుకుంటున్నారు కదా.
అవునా, నువ్వు చూసావా? పెద్ద పెద్ద కళ్ళు చేసుకుని ఎక్స్ప్రెషన్స్ ఇస్తోంది శ్రద్ధ. నేనేంటి, లీలా ఉమా కూడా చూస్తున్నారు. ముగ్గురు తన చుట్టూ చేరేసరికి ఏదో తెలియని ఎగ్జైట్మెంట్ శ్రద్ధకి. పర్వాలేదు శ్రద్ధ, ఏమో అనుకున్నాము, ఒక అబ్బాయిని కూడా డీల్ చేయలేవేమో అనుకున్నాము. మొత్తానికి హ్యాండ్సమ్ అబ్బాయితో ఎంగేజ్మెంట్ అయిపోయి పెళ్ళికి కూడా రెడీ అయిపోతున్నావు, కొంచెం ఈర్ష్యతో అంది లీల. ఆ మాటలకి ఇంకా పొంగిపోయింది శ్రద్ధ. హా, మరేమనుకున్నారు? అసలు మీకు ఇంకొక సీక్రెట్ చెప్పనా అని శ్రద్ధ పెద్ద పెద్ద కళ్ళు చేసుకుని అంటుంటే, ఏంటి సీక్రెటు అంటూ తన ఫ్రెండ్స్ ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతూ దగ్గరగా వచ్చి అడిగారు. కహానీలు చెప్పడం మొదలుపెట్టింది శ్రద్ధ. అసలు ఇన్ని రోజులు నేను కాలేజీలో ఒక అబ్బాయిని కూడా ఎందుకు చూడలేదో తెలుసా? తెలుసు, నీకు వాళ్ళని డీల్ చేసే ధైర్యం లేదు అంది లీల. నీ మొహం, అదేమీ కాదు. అంటే ఏదో కారణం ఉండబట్టే నువ్వు ఎవరిని చూడలేదా అంది కావ్య. హా, మరి లేకపోతే నాకు లైన్ వేయడం రాదు అనుకున్నారా ఏంటి? లవ్ లెటర్ రాయలేను అనుకుంటున్నారా? అబ్బాయి ముందు నిలబడి ప్రపోజ్ చేయలేను అనుకుంటున్నారా? చాలా బిల్డప్ ఇస్తూ అంటోంది శ్రద్ధ. ఏహే, అసలు విషయం చెప్పవే అంది ఉమా. నేను వెంకట్ 3 ఇయర్స్ నుంచి లవ్ చేసుకుంటున్నాము. ఈ విషయం మా ఇంట్లో తెలియకుండా మేనేజ్ చేసి పెద్దలు కుదిర్చిన పెళ్లిలాగా మ్యాచ్ నాకు వచ్చినట్టు సెట్ చేశాడు విక్కీ. అబ్బో నిజమా? హా అవును నిజమే. అసలు మా ప్రేమే సరికొత్తగా మొదలయ్యింది తెలుసా? వెలుకలు తిరుగుతూ తెగ బిల్డప్ కొడుతూ అంటోంది శ్రద్ధ. ఓ my God, 3 years love చేసుకున్నారా? ఏం చేశారే ఆ 3 ఇయర్స్ అడిగింది కావ్య. ఒకటా రెండా ఏమని చెప్పాలి? సిగ్గుపడుతున్నట్టు ఏవేవో పిచ్చి పిచ్చి ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ బాబోయ్ ఏం చెప్పాలి అని లోపల లోపల అనుకుంటూ కొంచెం కంగారు పడుతూ తన కంగారు తన ఫ్రెండ్స్కి తెలియకుండా కవర్ చేసుకుంటూ, ఏంటే సిగ్గుపడుతున్నావు, ఏం చేశారు అడిగింది లీల శ్రద్ధ ఎక్స్ప్రెషన్స్ని చూస్తూ. ఒకరోజు అదే సంక్రాంతి సెలబ్రేషన్స్ అప్పుడు 3 డేస్ లీవ్ వచ్చింది కదా, విక్కీ నాకు అప్పుడు సర్ప్రైజ్ ఇవ్వడానికి గోవా తీసుకువెళ్ళాడు తడబడుతూ తడబడుతూ చెప్పింది శ్రద్ధ. ఓ my God, ఎంత లక్కీనే నువ్వు. అమ్మో గోవా వెళ్ళావా ఒంటరిగా అతనితో? రాత్రి కూడా అక్కడే ఉన్నారా? చాలా ఆశ్చర్యకరమైన విషయం వింటున్నట్టు ఎక్స్ప్రెషన్ ఇస్తూ అంటోంది లీల. అవును, గోర్లు కొరికేసుకుంటూ తెగ సిగ్గుపడుతున్నట్టు ఫేస్ పెట్టి చెప్పింది శ్రద్ధ.
ఏంటే అలా సిగ్గుపడుతున్నావు, ఏం చేశారు అక్కడ? అడిగింది ఉమా తెగ ఎగ్జైట్మెంట్తో. అమ్మో నేను చెప్పను బాబు, నాకు చాలా సిగ్గు అంటూ ఏం చెప్పాలో తెలియక బుక్స్ తీసుకుని క్లాస్ రూమ్లోకి పరిగెత్తింది శ్రద్ధ. అసలు గోవా వెళ్ళినప్పుడు నైట్ వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగి ఉంటుంది? అదే డిస్కషన్ ఒకరి నుంచి ఒకరికి పాస్ అయిపోతోంది కాలేజీ అంతా. ఏం జరిగి ఉంటుంది? అసలే ఇద్దరు వయసులో ఉన్నారు, అందులోనూ సముద్ర తీరం, చల్లని గాలులు, ఒంటరితనం, ఏదో జరిగే ఉంటుంది అని కొంతమంది అంటుంటే, వాళ్ళు త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారు. పెళ్ళి అయిన తర్వాత ఏకాంతంలో స్పెషాలిటీ ఏముంటుంది? ముందుగా ట్రై చేస్తేనే కదా మజా అని ఇంకొందరు అనుకుంటున్నారు. అసలు వాళ్ళు ఏం చేసుకుంటే మనకెందుకు, పని పాట లేదు, వాళ్ళకి లేని బాధ మీకేంటి అని ఇంకొంతమంది డీసెంట్ పీపుల్ అనుకుంటున్నారు. అయ్య బాబోయ్, గోవా వెళ్ళడమే, అది కూడా పెళ్ళి కాకుండా, మా ఇంట్లో అయితే చంపేస్తారు అని కొంతమంది ఇన్నోసెంట్ పీపుల్స్ మాట్లాడుకుంటున్నారు. అబ్బా, ఫుల్లుగా గోవాలో వీళ్ళు ఇద్దరూ ఎంజాయ్ చేసి ఉంటారు, అది కదా లైఫ్, మనం కూడా మన గర్ల్ ఫ్రెండ్స్తో అలా టూర్ ప్లాన్ చేయాలిరా అని ఇంకొంతమంది పోకిరి అబ్బాయిలు మాట్లాడుకుంటున్నారు. మన మీద ప్రేమ ఉంటే తప్పకుండా ఒప్పుకుంటారు, అలా ఒప్పుకుంటేనే వాళ్ళది నిజమైన ప్రేమ. ప్రేమ అంటే దేనికైనా ఒప్పుకోవాలి కదా అని ఇంకొందరు జడ్జిమెంట్ ఇచ్చేస్తూ మరీ మాట్లాడేసుకుంటున్నారు. ఇలా కాలేజ్లో అందరి అటెన్షన్ శ్రద్ధ లవ్ మ్యాటర్ మీదే ఉంది. శ్రద్ధ ఇప్పుడు కాలేజీలో ఒక స్పెషల్ అట్రాక్షన్. ఈవినింగ్ విక్కీ వస్తాడు నా కోసం అని శ్రద్ధ తన ఫ్రెండ్స్తో చెప్తుంటే విని, అబ్బో సాయంత్రం రొమాంటిక్ హీరో వస్తాడన్నమాట, అవునా వస్తున్నాడా, అంత డైరింగ్ డాషింగ్ అబ్బాయిని తప్పకుండా కలుసుకోవాలి అని గర్ల్స్ అనుకుంటున్నారు. శ్రద్ధకి కూడా ఎక్కడా లేని ఫాలోయింగ్ పెరిగిపోయింది. అబ్బా, ఇన్ని రోజులు ఈ పిల్లని మనం ప్రపోజ్ చేసే ఆలోచన కూడా చేయలేదు, అయినా మనం వెంటపడ్డా అమ్మాయి ఒక్క లుక్ కూడా వేయలేదురా, మిస్ అయిపోయాము అని అబ్బాయిలు జలస్ ఫీల్ అవుతున్నారు. అంతే మామ అంతే, అమ్మాయిలు అలాగే ఉంటారురా, వాళ్ళు చూడరు, చూసేటట్టు మనమే చేసుకోవాలి. అయినా ఇప్పుడు ఆలోచించి ఏం లాభం, ఆ అమ్మాయికి ఆల్రెడీ ఎంగేజ్మెంట్ అయిపోయింది. ఏదేమైనా ఆ అబ్బాయి లక్కీరా, శ్రద్ధ చాలా అందంగా ఉంది, అందుకేనేమో ఫ్యామిలీని కూడా ఒప్పించాడు ప్రేమ కోసం. ఇలా రకరకాలుగా ఆలోచిస్తున్నారు బాయ్స్ శ్రద్ధ వైపు చూస్తూ. ఆఫీసులో బిజీగా వర్క్ చేస్తున్న వెంకట్ ఫోన్ పదే పదే మోగుతోంది. అబ్బా ఇది నా బుర్ర తినేస్తోంది అనుకుంటూ కాల్ లిఫ్ట్ చేశాడు వెంకట్. చెప్పు చిన్ని. విక్కీ, నన్ను పికప్ చేసుకోవడానికి వస్తున్నావా? వస్తాను కానీ కొంచెం టైం పడుతుంది. అయినా ఇంకా టైం ఉంది కదా. సరే నువ్వు రాగానే నాకు ఫోన్ చెయ్యి, నేనే బయటికి వస్తాను. నువ్వు కాలేజీ లోపలికి రావద్దు, ఓకే?
ఏ ఎందుకని? ఏమీ లేదు విక్కీ, ఊరికే. నేనే కాలేజ్ క్యాంపస్ బయటికి వచ్చేస్తాను, నువ్వు రాగానే కాల్ చేయి. చేస్తావు కదా? సరే చేస్తాను. ఈవినింగ్ శ్రద్ధని పికప్ చేసుకోవడానికి బయలుదేరాడు వెంకట్. ఏంటో చిన్ని, కావాలంటే డ్రైవర్ వస్తాడు కదా, నన్నే రమ్మంటుందేమిటి? ఇలా దీన్ని డ్రాప్ చేయడానికి పికప్ చేసుకోవడానికి టైం వేస్ట్ అవుతోంది కదా, అర్థం చేసుకోదు. అలా అని నేను తనని అవాయిడ్ చేయడం కుదరదు, ఎంతైనా నాకు జాబ్ ఇచ్చింది తనే అని తనకి తానే చెప్పుకుంటూ కాలేజ్ పార్కింగ్ ప్లేస్లో కార్ ఆపి దిగి ఫోన్ చేస్తూ శ్రద్ధ కోసం వెయిట్ చేస్తున్నాడు వెంకట్. కాలేజ్ నుంచి వెళ్తున్న అమ్మాయిలందరూ వెంకట్ దగ్గరికి వచ్చి హాయ్ హ్యాండ్సమ్ అని పలకరించడం చాలా ఆశ్చర్యంగా అనిపిస్తోంది వెంకట్కి. తనని అలా పిలిచిన అమ్మాయి వైపు అలాగే చూస్తూ నుంచున్నాడు వెంకట్. ఈలోపు ఇంకొక అమ్మాయి 2/4 టైట్ ఫిట్ డ్రెస్ వేసుకుని వెంకట్కి చాలా దగ్గరగా వచ్చి అతని బుగ్గ మీద వేలుతో సుతారంగా రాస్తూ, ఆ అమ్మాయి తనకు అంత దగ్గరగా రావడంతో శిలా విగ్రహంలాగా నిలబడిపోయాడు వెంకట్. ఏం జరుగుతోందో అస్సలు అర్థం కావట్లేదు. Hi daring dashing dynamic guy అంటూ తన ఫోన్ నెంబర్ అతని చేతి మీద రాసి కాల్ మీ అని కన్ను గీటి మరీ వెళ్ళిపోయింది. ఎవరు వీళ్ళంతా? ఇదేమిటి మీదకు వచ్చేస్తోంది, ఛీ అనుకుంటూ ఆ చేతికి రాసిన నెంబర్ని తెగ తుడిచేసుకుంటున్నాడు వెంకట్. ఆ అమ్మాయి వైపు తిరిగి చూశాడు. తను ఫ్లయింగ్ కిస్ ఇస్తోంది. దీనమ్మ, దీన్ని చంపేస్తాను, ఏమనుకుంటుంది నా గురించి? నా చేతి మీద ఫోన్ నెంబర్ రాసి కాల్ చేయమంటుందా అని ముందుకు కదలబోతున్న వెంకట్ మరొక అమ్మాయిని గుద్దుకున్నాడు. ఆ అమ్మాయి కింద పడబోతుంటే తనని పడకుండా అన్ఫార్చునేట్లీ తన నడుము చుట్టూ చేతులు వేసి పైకి లేపాడు. ఆ అమ్మాయి లంగా ఓణి వేసుకుని ఉంది. వెంకట్ సరిగ్గా లేపి నుంచో పెట్టాడు సారీ అంటూ. అంతే, ఆ అమ్మాయి మహాఘోరం జరిగిపోయినట్టు ఏడుపు మొదలుపెట్టింది. ఏ అమ్మాయి నోరు ముయ్, ఏంటి ఏడుస్తున్నావు, అలా ఏడుస్తున్నావేంటి బాబోయ్ అన్నాడు వెంకట్ తెగ కంగారు పడిపోతూ. బుద్ధి లేదారా నీకు, అక్క చెల్లెళ్ళు లేరా? కన్నీళ్లు తుడుచుకుంటూ అంది ఆ అమ్మాయి. ఒక చెల్లి ఉంది, ఏ నీకెందుకు తన గురించి? అయోమయంగా చూస్తూ అన్నాడు వెంకట్. ఆహాహా, అమాయకుడిలాగా నటించుకు, నీకు ఎంతమంది ఆడపిల్లలు కావాలరా? ఒకవైపు శ్రద్ధతో ఎంగేజ్మెంట్, గోవాలో ఎంజాయ్మెంట్, ఇక్కడ లిఖితతో కమిట్మెంట్, తాప్సీతో ఏకంగా డేటింగ్కి రెడీ అయిపోతున్నావు. ఇది చాలదు అన్నట్టు నా నడుము మీద చెయ్యి వేశావు, ఏమనుకుంటున్నావురా నా గురించి అంటూ ఆ అమ్మాయి తెగ కోపంగా మాట్లాడుతోంది. ఏయ్ ఆపు, వెంకట్ గట్టిగా అరిచాడు. ఏంట్రా చేసిందంతా చేసి అరుస్తున్నావు? తడబడింది ఆ అమ్మాయి. ఏయ్ ఏంటో రెచ్చిపోతున్నావు జిడ్డు మొహందానా, నీ మొహం అద్దంలో చూసుకున్నావా? తారు డబ్బాలాగా ఉన్నావు.
నీకు నేను లైన్ వేస్తానా? ఇక్కడ నుంచి వెంటనే వెళ్ళిపో. ఉన్న నీ చిన్న పిల్లక కత్తిరించి పడేస్తాను కింద పెదవిని పై పంటితో నొక్కుతూ వార్నింగ్ ఇస్తున్నట్టు అన్నాడు వెంకట్. ఆ అమ్మాయి కాస్త దూరం వెళ్ళి గట్టిగా అరుస్తూ మాట్లాడుతూ, పోరా అరే పోరా, నీకు రంగుతో పని లేదని నాకు బాగా తెలుసు. నువ్వు నా నడుం మీద చెయ్యి వేసినప్పుడే నీ గురించి నాకు అర్థమైపోయింది అంది. నీ అక్క అక్కడే ఉండవే నువ్వు అంటూ కింద ఏదైనా కర్ర దొరుకుతుందేమోనని చూస్తున్నాడు వెంకట్. ఆ అమ్మాయి మాటలకు చిరాకు పడుతూ, ఏంట్రా కొడతావా? నన్నెందుకురా కొట్టడం, నీ పెళ్ళాన్ని కొట్టు. అదే నీ గురించి అందరికీ టంకు కొట్టి మరీ చెబుతోంది. మీ ఇద్దరు గోవాలో ఎంత రొమాన్స్ చేశారో అడిగిన వాళ్ళకి అడగని వాళ్ళకి పేరు పేరున చెబుతోంది అంటూ ఆ అమ్మాయి అక్కడి నుంచి పారిపోయింది. వెంకట్ మొహం ఎర్రగా మారిపోయింది. నా పెళ్ళం, నా పెళ్ళం ఎవరు? ఆ పిల్ల ఎవరి గురించి మాట్లాడుతోంది? ఉదయం ప్రిన్సిపాల్ రూమ్లో శ్రద్ధ ఆడిన అబద్ధం కాలేజ్ క్యాంపస్ మొత్తం తెలిసిపోయిందా? పైగా ఏదో అంటోందేంటి? గోవా ట్రిప్ రొమాన్స్ అంటూ ఏం మాట్లాడుతోంది? ఈ చిన్ని అందరితో మా గురించి ఏం చెప్తోంది? అసలు ఇది ఎక్కడ ఉంది? కళ్ళతోనే చుట్టూరా పరీక్షగా చూశాడు. అప్పటికే కాలేజీలో అమ్మాయిలందరూ తన వైపు అదోలాగా చూస్తున్నారు. దీనమ్మ, ఇది నన్ను ప్లే బాయ్ని చేసి పడేసింది. తినేసేటట్టు ఏమిటే ఆ చూపులు అనుకుంటూ వాళ్ళందరి చూపులకు చాలా ఇబ్బంది పడుతూ శ్రద్ధని వెతుకుతూ కాలేజీలోకి ఎంటర్ అయ్యాడు. శ్రద్ధ ఎక్కడా కనిపించకపోవడంతో తనకి కాల్ చేస్తున్నాడు. సౌండ్ వినిపిస్తోంది కానీ శ్రద్ధ కనిపించట్లేదు. ఆ సౌండ్ వస్తున్న వైపుగా అడుగులు వేశాడు వెంకట్. కాలేజ్ ఎంట్రన్స్లో పిల్లర్ వెనకాల నుంచుని భయం భయంగా చూస్తోంది శ్రద్ధ. చిన్ని, నేను నిన్ను చూశాను, యువతలకి రా కోపంగా అన్నాడు వెంకట్. గోడ చాటు నుంచి చూసి చూడనట్టు చూస్తున్న శ్రద్ధ చెయ్యి పట్టుకుని లాగుతూ, అసలు నిన్ను నేను ఏమనాలి, ఏం చేయాలి, నాకేమీ అర్థం కావట్లేదు. బుద్ధి లేదా చిన్ని నీకు? నీతో మాట్లాడమే వేస్ట్, పద వెళ్దాం అంటూ వెంకట్ ముందుకు కదిలాడు. సారీ విక్కీ, నేను అదంతా కావాలని చేయలేదు. వెంకట్ ఏమీ మాట్లాడకుండా ముందుగానే చెప్పేస్తోంది శ్రద్ధ. నేను ఇప్పుడు ఏమన్నాను? పద వెళ్దాం. నాకు తెలుసు నువ్వు చాలా కోపంగా ఉన్నావు విక్కీ, నేను చెప్పేది వినవా ప్లీజ్? బ్యాగ్ తీసుకుని వేగంగా నడుస్తున్న వెంకట్ వెనకాలే పరిగెడుతూ మాట్లాడుతోంది శ్రద్ధ. షటప్, జస్ట్ షటప్ అని గట్టిగా అరిచిన వెంకట్ని చూసి అప్పటి వరకు అతనిని చూస్తున్న అమ్మాయిలందరూ చకచకా ముందుకు కదిలారు. నోరు మూసుకునిరా అంటూ వెంకట్ వెళ్ళి కారు తీశాడు.
అమ్మో, ఏంటే మీ వాడు అంత గట్టిగా అరిచాడు, అదిరిపడ్డాను. వాళ్ళిద్దరినీ గమనిస్తూ కొంచెం దూరంగా నుంచున్న లీల గబగబా శ్రద్ధ దగ్గరికి వచ్చి అడిగింది. లీలా వైపు తేరిపారా చూస్తూ, నీకెందుకే, నా మొగుడు నన్ను అరిస్తే నీకేంటి? కోపం వస్తే తిడతాడు కొడతాడు కూడా. అయినా నువ్వేంటి మమ్మల్ని ఫాలో అవుతున్నావా? మా మాటలు ఇలా చాటుగా వినడానికి సిగ్గులేదు? అది కాదే, ఒక్కటి చెప్పు, నువ్వెందుకు అతనికి సారీ చెప్తున్నావు? రాత్రి ఒక ముద్దు ఇవ్వమని అడిగాడు, నేను ఇవ్వలేదు, అందుకనే సారీ చెప్తున్నాను చాలా అంటూ శ్రద్ధ కారు వైపు పరుగు తీసింది. రాత్రి ముద్దు ఇవ్వమన్నాడా? అయినా రాత్రి దీని దగ్గరికి అతను ఎందుకు వస్తాడు? బాబోయ్, చూస్తుంటే వీళ్ళిద్దరి మధ్య కథ చాలా దూరం వెళ్ళినట్టుంది. ఇంకా అతనిని చూడడం, అతనిపై ఆశలు పెంచుకోవడం వేస్ట్, వద్దు మనకి అనుకుంటూ డిసప్పాయింట్గా వెంకట్ వైపు చూస్తోంది లీల. వెంకట్ ఏమీ మాట్లాడట్లేదు. కారులోకి వచ్చి కూర్చుంది Shraddha. Sorry Vicky, sorry sorry. మాట్లాడుకు చిన్ని, నాకు చాలా చిరాకుగా ఉంది. నా వల్లే కదా నీకు చిరాకు? నీకు కాస్త అయినా బుద్ధుందా? ఏం చెప్పావు వాళ్ళందరికీ? అమ్మో, నీతో చెప్పాలని ఉంది, కానీ నీ కోపం చూస్తే భయం వేస్తుంది, పెద్ద గొడవ చేస్తావు, వద్దులే. చెప్పు కోపంగా అన్నాడు వెంకట్. అది మరి అది తడబడుతోంది శ్రద్ధ. చిన్ని, చెప్పమంటున్నాను నిన్ను, ఏం చెప్పావు? అంటే మార్నింగ్ ఎంగేజ్మెంట్ జరిగిందని చెప్పా కదా ప్రిన్సిపల్ రూమ్లో నా ఫ్రెండ్స్ దగ్గర. హా చెప్పావు. వాళ్ళు ఎంగేజ్మెంట్ జరిగి ఇన్ని రోజులు గ్యాప్ ఉంది కదా, ఈ మధ్యలో ఏమీ జరగలేదా అని అడుగుతుంటే. హా అడుగుతుంటే నీ ఇష్టం వచ్చినట్టు చెప్పేశావా? గోవా ఏమిటి, రొమాంటిక్ ట్రిప్ ఏమిటి? చాలా కోపంగా అడిగాడు వెంకట్. విక్కీ, ఈ రోజుల్లో ఎంగేజ్మెంట్ జరిగిన తర్వాత పెళ్ళి వరకు ఎవరైనా ఆగుతున్నారా? ఏంటే ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నిజం చెప్పు విక్కీ, పెళ్ళికి ముందే ఒక్కసారైనా అని చిన్ని ఏదో చెప్పబోతుంటే, ఆపు ఆపు, నువ్వు ఇలా చెప్పావా మన గురించి వాళ్ళందరికీ? అసలు నా వైపు ఆ ఆడపిల్లలందరూ ఎలా చూస్తున్నారో తెలుసా? ఎలా చూస్తున్నారు విక్కీ? తినేసేటట్టు చూస్తున్నారే. ఆహా, ఏమీ కాదు, వాళ్ళు నిన్ను హీరోని చూసినట్టు చూస్తున్నారు, చాలా రొమాంటిక్గా అంది చిన్ని పెద్ద పెద్ద కళ్ళు చేసుకుని. అసలు నీ క్యారెక్టర్ ఏమిటి నాకు అర్థం కావట్లేదు చిన్ని. ఒక్కొక్కసారి ఒక్కొక్కలా ఉంటావు, నిన్నర్థం చేసుకోవడం చాలా కష్టంగా ఉంది కోపంగా అన్నాడు వెంకట్.
విక్కీ, ఏ అబ్బాయి అయినా తన చుట్టూ ఒక అమ్మాయి ప్రేమగా తిరుగుతుంటే చాలా థ్రిల్ ఫీల్ అవుతాడు. నీ చుట్టూ అంతమంది అమ్మాయిలు ప్రేమగా చూస్తూ ప్రపోజ్ చేస్తున్నట్టు వాళ్ళ ఎక్స్ప్రెషన్స్తో తెలియచేస్తుంటే నీకు మాత్రం ఎందుకు అంత కోపం? అసలు ఎందుకు అలాంటి ఫీల్ రావట్లేదు నీకు? చిన్ని ఆపుతావా? అందరి సంగతి నాకు తెలియదు, నాకు మాత్రం వాళ్ళ దగ్గరగా వస్తుంటే చెప్పలేనంత చిరాకుగా అనిపించింది. ఒక అమ్మాయి అయితే నాకు దగ్గరగా వచ్చేసింది, భుజం మీద చెయ్యి వేసింది తెలుసా? ఎక్కడ ముద్దు పెట్టేస్తుందో అని బిగుసుకుపోయాను. వెంకట్ మాటలకి పడి పడి నవ్వుతోంది శ్రద్ధ. షటప్ చిన్ని, ఏంటి నవ్వుతున్నావు? సారీ సారీ విక్కీ, ఆ రోజు బీచ్లో నువ్వు అంత డీప్ కిస్ ఇచ్చావు కదా నాకు, అప్పుడు భయం వేయలేదా? ఓహో, నా దగ్గర భయం లేదా? ఒసేయ్, నీకు దండం పెడతానే, అది కిస్ కాదు, నువ్వు అది మర్చిపోతావా పోవా? ఆహా, అస్సలు మర్చిపోను. అదెలా మర్చిపోతాను? నాకు మళ్ళీ సముద్రంలోకి దూకాలనిపిస్తోందని చెప్పాను కదా. చిన్ని చాలు, ఇంకా ఆపు. అయినా కాలేజీలో అందరి ముందు నన్ను ప్లే బాయ్ని చేసి నిలబెట్టావు. నాకైతే నీ మీద చాలా కోపంగా ఉంది. అయితే కొడతావా? కొట్టు విక్కీ, పర్వాలేదు, మొగుడు పెళ్ళాన్ని కొట్టచ్చు. యహ, ఎవడు మొగుడు? చిరాకుగా అన్నాడు వెంకట్. నిన్ను అనట్లేదు విక్కీ, నార్మల్గా అంటున్నాను. మొగుడు పెళ్ళాన్ని కొట్టచ్చు కదా. అమ్మో, నీతో మాట్లాడడం చాలా కష్టం చిన్ని, ఏదేదో మాట్లాడతావు. అబ్బా విక్కీ, నన్ను తిట్టడం ఆపు. నువ్వు నా మాట వినేటట్లయితే ఇదంతా జరిగేదే కాదు. నిన్ను బయట ఉండి కాల్ చేయమన్నాను, నువ్వే కాలేజీలోకి వచ్చేసావు. అంతా వెంకట్దే తప్పు అన్నట్టు మాట్లాడుతోంది శ్రద్ధ. ఏంటే చేసిందంతా చేసి నా మీదకి రివర్స్ అవుతున్నావు? నిజంగా కొడతాను చూడు చిన్ని. ఏదో కూల్గా మాట్లాడుతున్నానని మంచివాడు అనుకుంటున్నావేమో. నీకు కోపం వస్తుంటే కొట్టు విక్కీ, పర్వాలేదు, నువ్వు నన్ను కొట్టొచ్చులే, సిగ్గుపడుతోంది శ్రద్ధ. ఛీ, నా జీవితం, ఏం చెయ్యలేనే నేను నిన్ను అని తనని తానే తిట్టుకుంటూ సైలెంట్గా డ్రైవ్ చేస్తున్నాడు వెంకట్. నా మొగుడు కోపంలో కూడా ఎంత అందంగా ఉన్నాడు. అమ్మాయి ముద్దు పెట్టుకుంటుందేమోనని భయం వేసిందంట. ఎంత క్యూట్గా చెప్పాడు. అర్జెంటుగా ముద్దు పెట్టుకోవాలని అనిపిస్తోందిరా అనుకుంటూ రెప్ప కూడా వెయ్యకుండా వెంకట్ వైపే చూస్తోంది శ్రద్ధ. ఏంటే ఆకలేస్తోందా? ఆహా లేదు విక్కీ. ఏ ఎందుకలా అడిగావు? ఏమో, చూపులతోనే నన్ను తినేస్తావేమోనని భయం వేస్తోంది. అయ్యయ్యో, నీకు భయం వేస్తుందా? రా, నన్ను హక్ చేసుకోపోతుంది అంటూ చేతులు చాపింది నవ్వుతూ శ్రద్ధ. అసలు నేను ఏం మాట్లాడినా అవి నీ మాటలకు అనుకూలంగా మార్చేసుకుంటావు కదా. నువ్వు మాటలు నేర్చిన దానివి చిన్ని, నీతో మాట్లాడి నేను గెలవలేను. శ్రద్ధ ఇచ్చిన ఆఫర్కి నో చెప్తూ కొంచెం ఇబ్బందిగా తన వైపు చూస్తూ, చిన్ని కాసేపు మాట్లాడకుండా ఉండవా? 5 మినిట్స్లో నిన్ను మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను.
అదేంటి విక్కీ, నేను కూడా ఆఫీస్కి వస్తాను, ఇంటికెందుకు? మార్నింగ్ ఎప్పుడో కాలేజ్కి వెళ్ళావు, ఇంటికి వెళ్ళి కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి ఏదైనా తిని తర్వాత రా. అంత అర్జెంట్ పని ఏమీ లేదక్కడ, నువ్వేం చేస్తావు అక్కడికి వచ్చి? అబ్బా విక్కీ, నువ్వు నా గురించి ఇంతలాగా ఆలోచిస్తున్నావా? అందుకే పడిపోయానురా నేను నీకు. చిన్ని, ఇలా మాట్లాడొద్దని చెప్పాను కదా. నాకు నువ్వంటే ఇష్టం ఉన్నప్పుడు ఇలా కాక ఇంకోలా ఎలా మాట్లాడతాను? నాకు ఇష్టం లేదని నీకు తెలుసు కదా, అలాంటప్పుడు నన్ను ఎందుకు ఇబ్బంది పెడతావు? విక్కీ, నీకొకటి చెప్పనా? చెప్పొద్దు అంటే ఆపేస్తావా? ఆపవు కదా. ఇద్దరి ప్రేమికుల మధ్య ప్రేమ వన్ సైడ్ నుంచే మొదలవుతుంది తెలుసా? మన మధ్య అలాంటి బాండింగ్ రావడానికి నేను ఇలా ట్రై చేయడంలో తప్పులేదు కదా. నీకు నేనే దొరికానా? ఇంకెవరినైనా ట్రై చేయొచ్చు కదా. నాకు ఇష్టం లేదని చెప్తే అర్థం కాదు. విక్కీ, నువ్వు కొంచెం పాజిటివ్గా తీసుకుంటాను అంటే నీకు కొన్ని నిజాలు చెప్తాను. గోర్లు కొరికేసుకుంటూ చూసి చూడనట్టు వెంకట్ వైపు చూస్తూ అంది శ్రద్ధ. వీళ్ళిద్దరి అల్లరి ప్రేమ కథలో నెక్స్ట్ ఏం అవుతుందో తెలుసుకోవాలని ఉంటే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించండి. Thank you so much.